Suryapet నియోజకవర్గ ప్రజలకి మోంటిసోరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారు ఈ సంవత్సరం నుంచి వారి విద్యా సంస్థలో లైఫ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. వి- సూర్యాపేట నియోజకవర్గ ప్రజల మోంటిసోరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎండ్లపల్లి ఒకసారి విజిట్ చేయండి. ఈ సం ఈ సంస్థ అనేది కేవలం విద్యా వ్యవస్థ ద్వారా డబ్బులు సంపాదన ధ్యేయంగా కాకుండా విద్యార్థుల భవిష్యత్తు ఆ, మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో కొత్త సిస్టమ్, కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తుకి మేము తోడ్పడతాము, వృత్తి విద్యలో రాణించే విధంగా మేము వారిని తీర్చిదిద్దాము అవి లైఫ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ మన మార్కెట్లో చూసుకుంటే ఆ, జాబ్లో జాబ్లు సాధించడానికి ఓన్లీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనే కాకుండా వారికి లైఫ్ స్కిల్స్ కూడా నేర్పిస్తాము ఈ లైఫ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా అని చెప్పి చెప్తున్నారు. ఒకసారి ఆ, చూడండి, మీరు కూడా ఈ స్కూల్ని విజిట్ చేసి ఈ లైఫ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులు దీని నుంచి ఏ విధంగా నేర్చుకోబోతున్నారు అని చెప్పేసి తెలుసుకోవాలని ఈ young India news, young YoYo T V channel తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎండ్లపల్లి మోంటిసోరి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రవేశపెట్టబోయే లైఫ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడబోతుంది, ఆ విషయాలను గురించి పాఠశాల యొక్క డైరెక్టర్, ప్రిన్సిపల్, అదేవిధంగా ఇతర ఉపాధ్యాయులను అడిగి తెలుసుకుందాం.
ఈ సిస్టమ్ యొక్క ప్రాముఖ్యతని ఆ యొక్క ఫౌండర్ ఫౌండర్ గారైన సార్గా మరియు ఇతర టీచర్స్ కానీ ఈ మేనేజ్మెంట్ అందరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ అందరికీ సెవెంటీన్త్ యాన్యువల్ డే విషెస్ తెలియజేస్తున్నాము. సార్ నమస్తే అండి, welcome to Young India News Telugu and YoYo T V. ఇప్పటి వరకు తెలంగాణలో వ్యాప్తంగా కానీ, రా జిల్లా వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా కానీ, మనం మన సూర్యాపేట మండల వ్యాప్తంగా కానీ ఇలాంటి యొక్క ఎడ్యుకేషన్లో కొత్త సిస్టమ్ అనేది లేదు. ఈ ఎడ్యుకేషన్ కొత్త సిస్టమ్ అనేది ఏ విధంగా ప్ర ప్రవేశపెట్టారు, దీనివల్ల ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎలాంటి ఉపయోగాలు ఉన్న విషయాన్ని మన యొక్క రీనా మేడం గారు చెప్తున్నారు. దాని గురించి అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే అండి, welcome to my channels.
Thank you.
Madam, life centric education అనేది ఒకటి మేము విన్నాం ఇక్కడ, దానివల్ల విద్యార్థులకు ఎలాంటి లాభాలు ఉన్నాయి?
First of all let me say life centric education system అన్ని అంటే ఏమి అనేది thirty years twenty five years twenty nine years of ఎక్స్పీరియన్స్లో మాకేమనిపించిందంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మామూలుగా రిజల్ట్ ఓరియంటెడే. రిజల్ట్ ఓరియంటేషన్ కరెక్టే, రిజల్ట్ రిజల్ట్ ఉండాలి. కానీ ఆ రిజల్ట్తో పాటు మనకి ఏముండాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది కూడా ఉండాలి కదా. అంటే మనకి ఈ ఈ ప్రపంచంలో ఉన్న సంపద అన్నీ మనకు వచ్చిందని అనుకో, కానీ మన క్యారెక్టర్ బాగలేకపోతే ఎట్లా ఉంటాయి? మనకున్న ఆస్తిపాస్తులన్నీ వేస్టే కదా. సో ఇక్కడ మా కాన్సన్ట్రేషన్ ఏంటి అంటే మేము పిల్ల పిల్లలది ఓవరాల్ డెవలప్మెంట్ అనేది, వాళ్ళ క్యారెక్టర్ ఫార్మేషన్, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ what say mental stability, ఇదన్నీ మేము కాన్సన్ట్రేట్ చేసుకొని పిల్లల్ని ఒక హోల్సమ్ పర్సన్ అలాగా ప్రిపేర్ చేస్తామనేది మా ఒక what to say vision.
Yellapalli Montessori స్కూల్లో ప్రవేశపెడుతున్నారు. దీనివల్ల విద్యార్థులకి ఎలాంటి నైపుణ్యాలు వస్తాయి అనుకుంటారు? లైఫ్ స్కిల్స్ ఎలా ఏ విధంగా ఉంటాయి?
విద్యార్థులకి ఇప్పుడు నేను చెప్పినట్టు ఇప్పుడు ఇప్పుడు చెప్పినట్టు మనం ఎక్కువగా మా పిల్లలకి హండ్రెడ్లో నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చిందా అనేది మామూలుగా పేరెంట్స్ ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తారు. నా పిల్లల బిహేవియర్ ఎట్లా ఉంది, వాళ్ళకి ఇతరులతోటి ఎట్లా బిహేవ్ చేయాలని, సొసైటీలో ఎట్లా ఉండాలి, ఇంకో పక్క వాళ్ళతోటి ఎట్లా మాట్లాడాలి, రఫ్ అండ్ టఫ్గా ఉందా, ఇవి అన్నీ మనం పట్టించుకోము. ఎంతవరకైనా ఆ బుక్స్లో ఉన్నది చదువుతున్నారా? ఇప్పుడు మేము ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నందుకు చెప్తున్నాం. మాకు కూడా పేరెంట్స్ నుంచి వచ్చే ఒక ఒక క్వశ్చన్ ఏంటంటే, నా పిల్లలకి చదవడం రాదు, ఫాస్ట్గా చదవట్లేదు, హ్యాండ్ రైటింగ్ బాగా లేదు, కానీ వాళ్ళు ఒక్కసారి కూడా చెప్పట్లేదు మా పిల్లలు ఇట్లా రఫ్గా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎందుకు మంచిగా బిహేవ్ చేయట్లేదు. పెద్దవాళ్ళని చూస్తే అప్పుడు మన టైంలో మనం పెద్దవాళ్ళని చూస్తే ఏం చేసేది, వాళ్ళ కాలు కాలు మొక్కి వాళ్ళ మనము వాళ్ళకి దండం పెట్టేవాళ్ళం కదా. ఇప్పుడు పిల్లలు అది చేస్తున్నారా? చెయ్యట్లేదు. వాళ్ళు మన ఇంటిలోకి గెస్టులు వస్తే ఏం చేస్తారు? ఒకసారి వాళ్ళనే కలవరు, విష్ చేయరు. మన సమాజంలో మనకి కావాల్సినది అది. అంటే they should know how to behave, how how to develop their personal life. Same thing ఇంకా coming back to the same point, మనం ఎంత డబ్బులు మనకున్నా మన క్యారెక్టర్ మంచిగా లేకపోతే, మీరు చదవండి, మీరు డాక్టరేట్ తీసుకోండి, కానీ మీ సొసైటీలో మీరు మంచిగా బిహేవ్ చేయకపోతే, మీరు ఒక డ్రగ్ అడిక్ట్ అయితే, మీరు ఒక కొద్దిగా దొంగతనం చేస్తే, మనం చదివేది మొత్తం వేస్ట్ అయింది. మనం ఇట్లా ఆల్కహాలిక్ అయితే, ఏం చేస్తాం? మనం పేరెంట్స్ పెట్టే డబ్బులంతా వేస్ట్ అయింది కదా! అట్లా కాకుండా ఈ ఆల్ these values కూడా మనం పిల్లల్ని నేర్పించి అది వాళ్ళు ప్రాక్టికల్ లైఫ్‌లో అడాప్ట్ చేసినట్టు వాళ్ళని ప్రిపేర్ చేద్దామనేది మా.
Even having lot of degrees and education, these days our students are under depression and they are doing lot of suicide and under lot of bad habits, and they are not uh, helping the society, neither to the family. So our system will encourage the student to come up with a academical study. We are focusing on the academical study, means books. We are focusing, giving more importance to that. There is no doubt. But together with, we are concentrating on the formation of the behavior of the student, behavior, their subhav. So, uh, behavior, how do they behave at home and in the society and in the school? According to their behavior, total behavior, we give grace mark. That is something new. And encouragement and economical help. Not lot of things we will be giving, and a lot of classes, different classes will be there to form their character. This is, uh, though madam has said a little more concretely, I said, you can shortly, that is the formation of the character plus uh, intellectual formation. So the, the how to uh, develop this kind of nature in the students, uh, I know it is very difficult to form because it's the first time. It's first time we are going to introduce uh, our system. So we have to counseling the students. Counseling means convince the students with the regular classes. Then we will go to the villages and meet the parents. It is the same as the other uh, of the syllabus. Okay, it's not only subject based, it is practical. Practical means uh, we are meeting the parents and uh, observing their behavior in the society, and uh, a lot of practical classes, special classes, special training team is there. A special team is there with us that we will be always here in the team. Uh, we are only few came, other teachers, those who trained will be coming later on when the new section starts. And they will watch over it, their behavior, and we will continuously guide them. And extra classes and the whole nature it is given in our notice. Okay, everything is, whatever we have promised in, the, in this notice, we will fulfill it. All what we have promised.
Uh, this will be fulfilled. One by one, we will take time to uh, train them, train the teachers. Will our teachers will be trained, uh, and also parents will be counseled. We will go to village and we will meet the parents uh, and how to uh, help the students at home. Parents must know, and the students must help the parents at home. They should not disturb. And so both intellectual as well as their behavior must develop. Will guide them, and I also will try to study Telugu as early as possible. Syllabus and everything will be in English. It will be very strict because our students must compete with the higher schools, means outside. And we want bring our school is as equal or better than the school in the cities. So English and all syllabus will be more, and we will focus mainly on the languages, English and other syllabus. We will not reduce it. But at the same time, when we go to village, we speak uh, in Telugu. For the parents, uh, children will be trained in English. And the perfect English with a special all coachings will be there. And those who are little weak in English, uh, from Telugu medium, and the, the, we give uh, extra time to train them, extra time. Uh, we, that is already given in the notice. We have, we spend lot of time for them, free tuition and everything is we will be giving.
Okay okay thank you sir. Life centre education అనేది చేశారు కదా సార్, ఇక్కడ మొట్టమొదటిగా మన యొక్క ఎండ్లపల్లి స్కూల్లో ప్రవేశపెడుతున్నారు.
Education
ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు కానీ, వాళ్ళ యొక్క విద్యార్థులకు కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు కానీ మీరు మీ యొక్క సెవెంత్ యానివర్సరీ డే సందర్భంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు విద్యార్థులకు కానీ, వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులకు కానీ?
ఇప్పుడు పదిహేడు సంవత్సరం అయింది ఇక్కడ స్కూల్ స్టార్ట్ చేసి. అయితే సమూహం డెవలప్ చేయటానికి ఇక్కడి నుంచి స్కూల్లో నుంచే బడిలో నుంచే డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. Build your childrens, build your life, build your everything. So actually I want to we want to start a holistic education. This this life centric education definitely can give a holistic uh, characteristic education for the childrens that must need in uh, village. Uh, yeah yeah uh, so definitely parents having uh, వాళ్ళ కలలు సాక్షాత్ సాక్షాత్కరించాలంటే uh, ఇలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే they are having చాలా పిల్లల గురించి చాలా ఆశ ఉంటుంది, కానీ వాళ్ళు పాడైపోయిన తర్వాత ఆశలు వదులుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ కలలు సాక్షాత్ సాక్షాత్కరించాలంటే ఈ ఎడ్యుకేషన్ మస్ట్.
వాళ్ళ పిల్లల యొక్క కలలైన నిజం కావాలంటే, తల్లిదండ్రుల కళలు నిజాలు కావాలంటే ఇలాంటి ఎడ్యుకేషన్ చేస్తే వాళ్ళకి ఎలాంటి వేరేంటి బయట దుర్వార్ దుర్ప్రవర్తన కాకుండా, దురలవాటు లేకుండా బాగుపడతారంటారు.
అదే అదే అనమాట. Yeah, so so definitely By this education we can change this childrens. Thomas sir is the founder of this life centric education, and we all Kerala people is going to support because for the society this education is must need. So in future uh, it will be great privilege for this Telangana and also in India also. దేశానికి ఇది ఆ, మతము కాదు, కులము కాదు, దేశం కాదు. నేను దేశాన్ని వదిలిపెట్టి వచ్చేది ఏంటంటే ఓ సేవ చేయడానికి వచ్చాను. వాళ్ళందరూ కూడా అంతే. అయితే ఆ మంచి సేవ చేసి మన దేశాన్ని మేమందరం ఒకటే నిస్వార్థంతో పని చేస్తాం. మన పిల్లల్ని మంచిగా చదివించి only not only for mark, for moral value, skills and values, mind settings అట్లా చేయాలని ఈ యొక్క మంచి ఉద్దే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఒక మంచి సంరంభం అని నేను కూడా నమ్ముతున్నాం. So I'm also very proud about to start this life centric education system. This is a new way system. Thank you very much.
చూస్తున్నారు కండి, ఒకసారి వినండి. లైఫ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ సిస్టమ్ వల్ల మన యొక్క పిల్లల భవిష్యత్తు అనేది ఏ విధంగా బాగుపడుతుంది, వాళ్ళ పిల్లలకి అనేక రకాలుగా వాళ్ళ మెంటల్కి కానీ ఫిజికల్కి కానీ ఎలాంటి ఏ విధంగా వాళ్ళు ప్రవర్తించాలి, వాళ్ళ ప్రవర్తనలో ఎలాంటి మార్పులు రావాలి అనేది ఒకసారి మన ఎల్లపల్లి మానసులు ఉన్న స్కూల్ని సందర్శించి విజిట్ చేసి ఇక్కడ సిస్టమ్ అనేది ఏ విధంగా ఉందని అంటే ఇలాంటి స్కూల్లో జాయిన్ చేయించి ఈ సిస్టాన్ని మెరుగైన డెవలప్మెంట్ చేసుకోవాలని, మీ పిల్లల భవిష్యత్తు బాగుపడాలని మేము కోరుకుంటున్నాము. Keep watching YoYo T V and Young India News Telugu. Thank you.
Keep watching Young India News and Yo-Yo T V.